ద్వారానే ప్రేమ అంటే ఏంటో సమాజానికి తెలిసింది, అవునా కదా? కాబట్టి మరి భార్యాభర్తలు అందరూ కూడా ప్రేమించే వాళ్ళు ఉంటారా? ప్రేమించని భార్యాభర్తలు ఉంటారా? నాకు తెలిసి ప్రేమించని భర్త, ప్రేమించని భార్య ఉండదు. మరి గొడవలు ఎందుకు అవుతున్నాయని మీరు అనుకోవచ్చు. ego వల్ల. నేను ఆయనకెందుకు తల దించాలి అని ఏవిడ, నేను ఆవిడకెందుకు, కొంతమంది అయితే దానికెందుకు నేను తల దించాలి. ego వల్ల ఉన్న ప్రేమలు తగ్గించుకుంటున్నారు తప్ప ఈగోని తీసేస్తే ప్రతి ఒక్కళ్ళలో పరిపూర్ణమైన ప్రేమను చూడగలం. ఆ ego భార్యాభర్తల బంధాన్ని పాడు చేస్తుంది తప్ప నిజానికి భార్యని ప్రేమించిన వాళ్ళు ఎవరు ఉండరు, భర్తను ప్రేమించిన వాళ్ళు ఎవరు ఉండరు. అందుకని ఆదికాండం రెండు ఇరవై నాలుగులో చెప్తాడు, కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడిచి ఎవరిని హత్తుకోవాలి? కాబట్టి కిషోర్ రేపు నుంచి ఎవరిని విడిచిపెట్టాలి? అమ్మా నీతో నాన్నతో పని లేదని విడిచిపెట్టాలా? విడిచిపెట్టడం అంటే అప్పటి వరకు కిషోర్కి అన్నం కావాలంటే ఎవరు పెట్టారు? అవునా కదా? మరి స్నానానికి నీళ్లు పెట్టాలంటే ఎవరు పెట్టారు? ప్రతి బట్టలు కావాలంటే ఎవరు ఇచ్చారు? నాన్న. ఎవరు చదివించారు? నాన్న. అంటే ఇప్పటి వరకు నువ్వు ఎదగనంత వరకు, నువ్వు ఇంటివాడు కానంత వరకు అమ్మా నాన్న మీద ఆధారపడ్డావు. నీ ఇంటివాడు అయిన తర్వాత ఇక అమ్మ స్థానంలో ఎవరు వచ్చారు? అవునా కదా? ఆ బైబుల్లో అమ్మను మరిపించిన స్త్రీ కూడా ఉంది, ఉందా లేదా? అమ్మను మరిపించింది. కాబట్టి భార్యాభర్తలు అనేది అక్కడే ఉంటుంది. కాబట్టి ఏం చేస్తాడంట? తల్లిని తండ్రిని విడిచి భార్యని హత్తుకుంటే వాళ్ళు ఏమైపోతారంట? హత్తుకుంటే ఏ ఇద్దరు విడివిడిగా ఉన్నారుగా, అంటే మనసులు ఒకటే, శరీరాలు వేరుగా కనపడిన. దీన్నే హైందవులు అంటారు అర్ధనారీశ్వరుడు అని. అర్ధనారీశ్వరుడు అంటే సగం ఆవిడ సగం ఈయన కాదు, మొత్తం పురుషుడు మొత్తం స్త్రీ, వాళ్ళిద్దరిని వేరు చేయలేం మనం, అవునా కదా? కాబట్టి ఆలోచనల్లో కూడా ఇద్దరు కూడా ఎలా ఉండాలన్నమాట? ఒకే శరీరముగా ఉండాలి. విశ్వాసాన్ని బట్టి, లోక సంబంధమైన ఆశలను బట్టి కాదు. మన ఇద్దరం ఒక యాభై లక్షలు పెట్టి బంగారం కొనుక్కుందాం, ఇద్దరు ఏక విశ్వాసం, ఆ విషయంలో కాదు దేవుడు చెప్పింది. మన ఇద్దరం ఒక కోటి రూపాయలు పెట్టి కారు కొనుక్కుందాం, ఆ విషయంలో కాదు. ఏక మనసు ఉండేది. దేవుని చిత్త ప్రకారమైన విషయాల్లో ఏక మనసు ఉండాలి. కాబట్టి కిషోరు ఆ వివేచన నాకు బాగా నచ్చింది. అబ్బాయిని ఫస్ట్ నుండి చూస్తున్నాను కాబట్టి మంచి వివేచన. మాట్లాడబోయే ముందు ఏం చేస్తారు తెలుసా? ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మాట్లాడే మనస్తత్వం. మల్లేశ్వరిది కూడా సేమ్ అలాంటి మనసు, యాజకీజుగా ఇద్దరిది అదే మనస్తత్వం. నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి వాళ్ళిద్దరు కూడా ఇక్కడ నుండి ఎలా ఉండాలి అంటే, ఏదో పెళ్లి రోజు కాబట్టి చెప్తున్నారులే పాస్టర్స్ అనుకోకుండా, పాస్టర్స్ చెప్పిన మాటల దేవుని మాటలని గ్రహించి ఒకళ్ళనొకళ్ళు ఏముండాలి, ఈగోలు తీసేసుకొని, ego ఉంటే ఇదైపోద్ది. కాబట్టి ఇద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు వివేచనతో ఆలోచించుకొని రేపు రాబోయే తరాల వాళ్ళకి లేదా ఇరుగు పొరుగు వారికి భార్యాభర్తలు అంటే ఇలా ఉండాలి, భార్యాభర్తలకు పుట్టిన పిల్లల్ని ఇలా పెంచాలి అన్న ఉద్దేశంతో మరి వాళ్ళు ఇద్దరు కూడా మాదిరిగా ఉంటారని నేనైతే ఆశిస్తూ మరి వారిని ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాను. మరి చివరి ప్రార్థన చేయమంటారండి తర్వాత. అంటే భూమి మీదకి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు ఏ బంధం గొప్పది? ఏమా? భార్యాభర్తల బంధం గొప్పది. మరి తల్లిదండ్రుల బంధం తర్వాతనే, అన్నదమ్ముల బంధం తర్వాతనే, స్నేహితుల బంధం తర్వాతనే. ఎందుకని భార్యాభర్తల బంధమే ఎందుకు గొప్పది అంటే, భార్యాభర్త